జీవో నంబర్ మూడు విషయంలో వైసీపీ నాయకులు గిరిజనులను మభ్య పెడుతున్నారని మాజీ మంత్రి జిసిసి చైర్మన్ కిడారి శ్రావణ్ కుమార్ అన్నారు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన అవిలేకల సమావేశంలో మాట్లాడారు రెండు వేల ఇరవైలో జగన్ ప్రభుత్వ వైఫల్యం కారణంగా జీవో నెంబర్ మూడు రద్దు అయింది జివో నెంబర్ మూడు కోసం మాట్లాడే నైతిక హక్కు వైసీపీ నాయకులకు లేదని పేర్కొన్నారు తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చిన జీవో కాబట్టి మీరు పట్టించుకోలేదా లేకపోతే గిరిజన ప్రాంతానికి ఇక్కడ న్యాయం జరుగుతుందన్న భయంతో మీరు పట్టించుకోలేదా ఏ ప్రభుత్వం అయినా ఏ పార్టీ అయినా తీసుకొచ్చిన జీవోలు ఉంటే ఆ జీవోలకి మనం సమర్థించేటువంటి కార్యక్రమం చేయాలి మీరు పట్టించుకోకుండా ఈ రోజు వచ్చి మా మీద బుద్ధి చెల్లేటువంటి కార్యక్రమం చేయడం మంచి మంచి పద్ధతి కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మీరు మేమందరూ చూస్తే తెలుగుదేశం పార్టీ వల్ల ప్రజలకు న్యాయం జరగకూడదనే ఉద్దేశంతో జీవన నెంబర్ త్రీ ని పట్టించుకోలేదు అనిపిస్తుంది నాకైతే నిజంగానే పట్టించుకునేలాగుంటే ట్రైబల్ అడ్వైజరీ కమిటీస్ ఉన్నాయి ఆ ఇచ్చిన నివేదికలు ఉన్నాయి దానిైనా ముందు తీసుకెళ్లాలి కదా లేకపోతే ఎస్టీ కమిషన్ ఉంది ఎస్టీ కమిషన్ నివేదిక ఇచ్చింది గతంలో మీ ఎస్టీ కమిషన్ చైర్మన్ లో ఉన్నారు కదా ఆ ఇచ్చిన నివేదికను ముందుకు తీసుకెళ్లాలి కదా ఎక్కడ కూడా ముందు పట్టించి పోని జీవో నెంబర్ త్రీ కాదు ఏదో ఒక జీవో ఏదో ఒక చట్టం తీసుకొచ్చి గిరిజను ఆదుకునేటువంటి కార్యక్రమం చేయాలి కదా లాస్ట్ ఐదు సంవత్సరాల్లో అది చేయకుండా ఈ రోజు ఏదో విధంగా మనం మంచి కార్యక్రమాలు చేసేటువంటి కార్యక్రమం చేస్తుంటే మంత్రి గారి మీద కాని లేకపోతే అదే విధంగా లోకేష్ బాబు గారి మీద కాని ప్రభుత్వం మీద కానీ గుద్ద చెల్లినటువంటి కార్యక్రమం చేస్తున్నారు దీని ప్రజలు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారని చెప్పుకుని సందర్భం తెలియజేస్తున్నా నా రిక్వెస్ట్ ఒకటేనండి గిరిజన ప్రజలకు కానీ అదే విధంగా గిరిజన సంఘాలకు కానీ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీ కట్టుబడి ఉంటుంది మేము గతంలో ఈ రోజే కాదు గతం నుంచి కూడా ముఖ్యమంత్రి గారు కానీ లోకేష్ బాబు గారు కానీ మా ఒక మాకు ఫీడ్బ్యాక్ కూడా అడగడం జరిగింది ఏ విధంగా మనం చేస్తే బాగుంటుంది అని చెప్పి మా ఒక సలహాలు కూడా మేము ఇవ్వడం జరిగింది ఏదైతే మిగతా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ప్రజలైతే ఎవరైతే ఉన్నారో ఎవరైతే గిరిజన సంఘాలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిలిచి వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకునేటువంటి కార్యక్రమం చేస్తాం చేసి ఏదో విధంగా అన్ని విధాలుగా ప్రజలకు మంచి జరిగేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము చెప్తున్నాం మరోసారి చెప్తున్నాను ముఖ్యమంత్రి గారు గాని లోకేష్ బాబు గారు అదే అదేవిధంగా మా మంత్రి గారు కానీ పూర్తి స్థాయిలో గిరిజన పక్షపాతిగా ఉండి గిరిజన ప్రాంతం అభివృద్ధి సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కంకణం కట్టుకున్నాం ఈ రోజు ఎన్ని చెప్పినా సరే దాని ఎవరు నమ్మొద్దని కూడా చెప్తున్నాం ప్రజలందరూ కూడా ఒకటే అడుగుతున్నాను ప్రజలకు కానీ లేకపోతే గిరిజన సంఘాలకు కానీ నేను ఒకటే వినవించుకుంటున్నాను నిజంగానే వైసీపీ నాయకులు కి నిజాయితీ ఉంటే మన అందరం వెళ్దాం మీరు కూడా అడగండి వాళ్ళని మీ పదవులు రాజీనామా రండి మీరు అసెంబ్లీకి కూడా వెళ్ళలేని వాళ్ళు ఈ రోజు గిరిజన గిరిజన ప్రాంతానికి గిరిజన ప్రజలకు ఇబ్బంది కలిగినప్పుడు వాళ్ళు వాళ్ళ వైపు నిలిచిన ప్రజలకు రాజీనామా చేసినండి పదవులన్నిటికీ కాదు మీ ఎమ్మెల్యే పదవులకి ఎంపీ పదవులకి మీరు ఎలాగా అసెంబ్లీకి వెళ్ళి మన గురించి మాట్లాడలేరు మాట్లాడినప్పుడు మీ స్వలాభం కోసం పదవులు ఎందుకు ప్రజల కోసం రాజీనామా చేయండి ఉద్యమంలోకి రండి వచ్చి ప్రజల కోసం పోరాడితే నిజంగానే మీ నిజాయితీ మీ యొక్క దాని నిబద్ధత నా రిక్వెస్ట్ వాళ్ళు రారు వాళ్ళు వచ్చే పరిస్థితి ఉండదు కాబట్టి వాళ్ళు నమ్మి మళ్ళీ మోసపోవద్దు గత ఐదు సంవత్సరాలు మనం మోసపోయాం గత ఐదు సంవత్సరాలు సంక్షేమం అట్టడికి వెళ్ళిపోయింది అభివృద్ధి అట్టడికి వెళ్ళిపోయింది మన ప్రాంతం అంతా కూడా వెనక్కి పడిపోయింది ఇప్పుడైనా మనకు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం వచ్చింది కాబట్టి మీ అందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను వాళ్ళని మాటలు నమ్మి మోసపోవద్దు అని చెప్పి కూడా ఈ చెప్తున్నారు వాళ్ళే చెప్తున్నారు డైరెక్ట్ గానే ఇది మా డిమాండే కాదని మరి మీ డిమాండ్ కానప్పుడు మీ రోడ్ మీద ఏం పోరాటం చేస్తారు మీ డిమాండే కాదు అది మీ హామీ మీదే నెరవేర్చాలి మా హామీ నెరవేర్చడానికి శక్తిశుద్దితో ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు ఒక విషయం చెప్పాలండి గత ఐదు సంవత్సరాలతో జరిగినటువంటి కార్యక్రమాల వల్ల మన రాష్ట్రం ఎంత నష్టపడినా అన్ని వర్గాలు తెలుసు అన్ని వర్గాలు ప్రజలకి అది ఏ ఎంప్లాయీస్ అవని లేకపోతే డైలీ వేజ్ వర్క్ వర్కర్స్ నుంచి బిజినెస్ మ్యాన్స్ నుంచి అందరు కూడా దాన్ని నష్టపోవడం జరిగింది ఒక్కొక్క వర్గాన్ని చక్కదిద్దుకుంటూ ఒక్కొక్క సమస్యని చక్కదిద్దుకుంటూ ఈ రోజు రాష్ట్రాన్ని ముందుబాటలో నడిపించాలన్న కార్యక్రమంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకు తీసుకొస్తున్నాం ఈ రోజు అన్నిటి కూడా అన్ని విషయాల్లో కూడా ఆయన ఒక్కొక్క నిర్ణయం తీసుకుని తీసుకొస్తాం నేను అమరావతి అంతకు ముందు మన ఏదైతే రైల్వే జోన్ అయితేనేమి లేకపోతే స్టీల్ ప్లాంట్ ఇష్యూ అయితేనేమి స్టీల్ ప్లాంట్ కన్నా కాకుండా ఆపడం అయితేనేమి అలా ప్రతి ఇష్యూని దాని దానిలో క్షుణ్ణంగా పరిశీలించి ఎవరికి ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా ప్రజలకి మంచి జరిగేలాగా మన రాష్ట్రాన్ని తీర్చిదిద్ద కార్యక్రమం జరుగుతుంది ఇలాంటి జరిగేటువంటి కార్యక్రమం జరుగుతున్నప్పుడు అయినా సరే బురద కార్యక్రమం చేస్తే నిబద్ధత నిజాయితీ పక్కన పెడితే మానవత్వం కూడా లేదు వైసీపీ నాయకులకు అనేటువంటి పరిస్థితి వస్తుంది కాబట్టి నేను అందరూ కూడా ఒకటే అడుగుతున్నాం మంచి కార్యక్రమం